Hi friends, welcome back to SK16 agriculture channels. Friends, మీ అందరికీ ఈరోజు అయితే నేను చూపిస్తున్న సంత అయితే బుడుమూరు సంత. ప్రతి సోమవారం జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో చెప్పిందని. ఇది శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో అయితే జరుగుతుంది, లావేరు మండలంలో జరుగుతుంది ఫ్రెండ్స్. హైవే పక్కనైతే ఈ సంత జరుగుతుంది. బుడుమూరు అని బోర్డు కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను వీడియోలో కంపల్సరీగా ఫ్రెండ్స్. బుడుమూరు అని వీడియో చూపిస్తాను. ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 12 వరకు అయితే జరుగుతుంది. మార్నింగ్ 5 నుంచి 12 వరకు అయితే కంపల్సరీ అయితే సంత జరుగుతుంది. 12 తర్వాత సంత అయితే తిరిగిపోద్ది ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి మర్చిపోకండి, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చాలామంది కోళ్ళు గేదెలు వీడియో అయితే పెట్టమంటున్నారు, కంపల్సరీ ఆ వీడియోస్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఎద్దుల వీడియో కూడా ఒక బ్రదర్ తీయమని చెప్పారు, కంపల్సరీ ఇది నేనైతే వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. సంతలోకి అయితే వస్తాము. ఈ నాటవి అయితే చూడండి ఫ్రెండ్స్, 15,000 చెప్తున్నారు. 5-6 ఈతలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రేట్ అయితే 15,000 చెప్తున్నారు. ఇంకైతే 10 డేస్లో ఈంతుందని చెప్తున్నారు. దేశీ ఆవు. పాలు అయితే ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. ఈతల ఫ్రెండ్స్, పళ్ళు కూడా కొంచెం కట్ అయినట్టుగా ఉన్నాయి చూపించారు, అందుకే రేట్ అయితే తక్కువ చెప్పారు, 15,000. ఇలాంటి నాటావులు అయితే పొట్టివి షార్ట్వి బుడుమూరు సంతకి వస్తాయి ఫ్రెండ్స్. కానీ ఇంతకు ముందులాగా ఎక్కువ ఆవులు అయితే రావట్లేదు, 1-2 అలాంటి ఆవులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, మగదోడతో ఉంది. ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, మూడవ ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది 3 ఈతలు ఈనిందని చెప్తున్నారు. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ, చాలా పెద్ద ఆవు అయితే, చాలా పెద్ద ఫ్రెండ్స్. ఆవు అయితే బాగుంది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఈయనైతే 1 మంత్ దగ్గర అవుతుందని చెప్పడం జరిగింది. ఇలాంటి పెద్ద ఆవులు కొనేటప్పుడు చూసుకోవాలి ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పినంత కాదు, మనం ఎన్ని పాలు వస్తుందని బాగా ఐడెంటిఫికేషన్ చేసి చెక్ చేసుకొని కొనుక్కోవాలి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మూడో ఈత ఆవేనే. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. చూడండి, పక్కన దూడ అయితే ఉంది దాన్ని. చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ పొదుగులు అన్నీ చెక్ చేసుకోవాలి, పళ్ళు కూడా చెక్ చేసుకోవాలి, పళ్ళు కట్ అయ్యా లేదా అని చూసి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, 35,000 చెప్తున్నారు. ఇది ఒక ఫోర్త్ నాలుగవ ఈత అని చెప్పడం జరిగింది. 4 ఈతలు ఈనిందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోనైతే రోజుకి 10 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఆవు నెమ్మదిగా ఉందా లేదా అనేసి పొదుగులో పెట్టి చెక్ చేస్తున్నారు. అలాగే మనం ఆవు కొనేటప్పుడు అయితే కంపల్సరీ చెక్ చేసుకోవాలి. తొందరపడకుండా గాబరాకుండా నిదానంగా అన్ని చెక్ చేసుకొని మనం కొనుక్కోవాలి. ఎందుకంటే కొనేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే బాధపడకూడదు కాబట్టి ముందు చెక్ చేసుకుని కొనుక్కోవాలి సంత కాబట్టి. అదే రైతు దగ్గర అయితే ఆ లెక్క వేరు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ నాటు క్రాస్, ఇది ఓల్డ్ బ్రీడ్ ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా పొట్టిగా ఉంది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు. ఇది 4-5 ఈతలు ఈయనైతే ఈనిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలు అయితే ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున ఇంతకుముందు ఈతలో రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది కూడా 25,000 చెప్తున్నారు. ఈయనైతే 25 డేస్ అవుతుందని చెప్తున్నారు. మగదోడుతోనే అయితే పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఈజీ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు రోజుకు 6 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్తున్నారు, ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆడదోడుతూనే ఉంది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 2.5 సాయంత్రం 2.5 చొప్పున, 2.5 2.5 చొప్పున. జెర్సీ ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవు, జెర్సీలో వైట్, ఇది కొంచెం లైట్ క్రాస్ అయితే కలిసింది, కానీ జెర్సీ పర్సంటేజ్ అయితే ఉంది. ఆవు బలం తక్కువ ఉంది ఫ్రెండ్స్. ప్యూర్ హెచ్ఎఫ్ ఆడదోడు ఉంది. మేపితే ఇంకా పాలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 28,000 చెప్తున్నారు రేటు. ఇది కూడా 4-5 ఈతల ఆవు ఇది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, 25,000 చెప్తున్నారు. మగదోడతో ఉంది. గిర్రి లైట్గా అయితే క్రాస్ అయింది, ప్యూర్ జెర్సీ కాదు, గిర్రెలు అయితే క్రాస్ అయింది. ప్రజెంట్ అయితే రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకోవాలి కంపల్సరీ. వాళ్ళు రైతు అయితే ఏ రేట్ చెప్తున్నారో నేను అదే చెప్తున్నాను. చాలామంది ఫోన్ నెంబర్స్ పెట్టమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్స్ అడిగితే ఇవ్వట్లేదు. ఈ ఆవైతే చూడండి friends, first lactation pure Jersey. ఈయనైతే 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇది మొదటి ఈత ఆవు. ఆవైతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ప్రజెంట్ పాలు 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మొదటి ఈత ఆవైతే బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది సరిగ్గా దాన అయితే ఇస్తే. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, క్రాస్, ఇది జెర్సీ క్రాస్. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంకైతే 25 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి, మొదటి ఈత కాబట్టి పాలు ఎన్ని ఇస్తుంది విషయం అయితే ఐడెంటిఫై చేయలేము. దాని జాతి పొదుగు చూసుకొని లైన్ చూసుకొని కొనుక్కోవాలి. పాలు అన్ని ఇస్తుందని ఒక ఐడెంటిఫికేషన్తో మాత్రమే. ఆవైతే చాలా పెద్ద ఆవు, క్రాస్ బ్రీడ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, 1.20 చెప్తున్నారు ఈ రెండు ఆవులు కలిపి.
1,20,000 చెప్తున్నారు. Pure Jersey friends, first lactation, మొదలు ఏదా. ఈ రెండు కూడా ఒక 20 రోజుల పైన అయితే ఉంటాయి వేయడానికి టైము. 20 రోజుల టైం అయితే ఉంటాయి. వాళ్ళు చెప్పినంత కాదు, 1,20,000 కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటాయి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఆవులైతే మరీ హైట్ కాదు కానీ మీడియం సైజ్ ఆవులు బాగున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయి. ప్యూర్ జెర్సీలు రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్, పాలు కూడా అవుతాయి బాగానే, మినిమం 6 లీటర్లు అయితే అవుతాయి పూటకి. ఆవులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి 75,000 చెప్తున్నారు, 75,000. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. పాలు అయితే రోజుకి 8 లీటర్ పాలు, అదే సారీ ఫ్రెండ్స్, పూటకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 8 సాయంత్రం 8 చొప్పున 16 లీటర్ పాలు అయితే ఇంకైతే మ్యాక్సిమం 10 డేస్లోనైతే ఈనేస్తుందని చెప్తున్నారు అతను. కానీ ఈయన ప్యాంట్ షర్ట్ వేసుకున్న ఆయనది ఆవు, బేరం అవుతుంది ఆవుకి. ఇక్కడ ఆవు అయితే పొదుగు వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ అయితే చూడండి 35,000 చెప్తున్నారు, 35,000 చెప్తున్నారు ఆవు. ఇది మూడవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలోన 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఇంకా 10 డేస్ పైనే ఉంటుందని చెప్తున్నారు ఈనడానికి. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఇది. ఇది సెకండ్ లాక్టేషన్, అది ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్. రెండు కూడా 1.30 చెప్తున్నారు, 1,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ రెండు కూడా 20 రోజుల దగ్గర అయితే టైం ఉంటుందని చెప్పడం జరిగింది. మినిమం 20 రోజులు అయితే టైం ఉంటుందని చెప్తున్నారు. ఈ సెకండ్ లాక్టేషన్ ఇంతకు ముందు అయితే 6-6 చొప్పున రోజుకు 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని పాలు ఇస్తుందనే విషయంతో చెప్పలేరు. ఇలాంటి ఆవులు అయితే బుడుమూరు సంతకైతే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కొనాలనుకుంటే తెలియని వాళ్ళంటే వీడియో చూస్తే ఒకసారి రండి, బుడుమూరు సంత విజిట్ చేయండి. మంచి మంచి ఆవులు అయితే ఆవులు కొనేటప్పుడు బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎంత కాదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా మనకు ఉంటే కంపల్సరీ తీసుకుంటే బాగుంటుంది. ఈ గిరి చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు. ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఏంటంటే టైం ఉంటుందని చెప్తున్నారు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, ఫస్ట్ లాక్టేషన్ ఇది.
క్రాస్. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. జెర్సీ ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఇంకేంటానికైతే 15 రోజులు అయితే టైం ఉంటుందని చెప్తున్నారు. పొదుకైతే బాగా చేసింది ఫ్రెండ్స్, ఆవు బాగుంది. తొలిసూరు కాబట్టి పాలు అయితే ఎన్ని ఇస్తుంది విషయం అయితే చెప్పలేము, అంచనా వేసుకుని కొనుక్కోవడమని. సాహివాల్ చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ జెర్సీ వచ్చింది. సాహివాల్ క్రాస్ ఇది. 45,000 చెప్తున్నారు, 45,000. ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఒక ఈత ఈనిందని చెప్తున్నారు, ఇది రెండవ ఈత అని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలైన 5-5 చెప్పిన రోజుకి 10 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆవు అయితే బాగుంది, హైట్ ఆవు, ఎత్తుంది ఆవు, సైజు ఉంది. ఇంక 20 రోజుల పైన అయితే ఈనడానికి అయితే టైం ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 5-6 ఈతల ఆవు అయితే ఉంటుంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్, ఈతల ఆవు కానీ ప్యూర్ జెర్సీ ఇది. ఓన్లీ హౌస్ పర్పస్ కోసం, డైరీ ఫామ్ అన్నట్టు కాకుండా హౌస్ పర్పస్ కోసం అయితే పెంచుకోవడానికి అయితే పర్వాలేదు, నెమ్మదిగా ఉంటుంది ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు, 40,000. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంటుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్లో కోయంబత్తూర్ బ్రీడ్ బోడా అంటారు, కొమ్ములు ఉండవు ఈ ఆవుకి. రేట్ అయితే మనకి 75,000 చెప్తున్నారు, 75,000. ఇంతకుముందు ఒక ఈత ఈనిందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలోనైతే 9-9 చొప్పున రోజుకి 18 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 20 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఈనడానికి. ఆవైతే బాగుంది ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి ఆవులు, తరిపావులు కూడా ఈ బుడుమూరు సంతకైతే వస్తుంటాయి, నాటావులు కూడా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే కంపల్సరీ బుడుమూరు సంతకైతే విచ్చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి.
మీ ముందుకైతే ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి మంచి సంతలన్నీ, కోళ్ళ సంత అడిగారు కాబట్టి కోళ్ళ సంత కూడా మీకు చూపించాలనేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి అయితే కంప్లీట్గా కోళ్ళ సంత వీడియో కూడా మీకు మీ ముందు అయితే ఉంచుతాను ఫ్రెండ్స్. ఇంకా గేదెల సంత కూడా, ఎద్దుల సంత కూడా లక్ష్మీవారం రాజా మీ ఎద్దుల సంత అయితే మీకోసం షూట్ చేస్తాను. చాలామంది అడిగారు కాబట్టి కంపల్సరీ నేను షూట్ చేయడం జరుగుతుంది. నా ఛానల్ ఇంకా కంప్లీట్గా డెవలప్మెంట్ చేయడానికి మీ అందరూ నాకు సపోర్టింగ్ చేయాలని మనసారా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఈ సంతలో ఎండు చేపలు కూడా దొరుకుతాయి, ఎందుకంటే సీ ఏరియా దగ్గర, సముద్రం దగ్గర ఈ సంతకి. ఇది ఫ్రెండ్స్ ఈ వారం బుడుమూరు సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నేచురల్గా ఉన్నది ఉన్నట్లు సంత అయితే వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎటువంటి హంగులు అయితే వీడియోకి జోడించట్లేదు. Thank you for watching friends.